ధనాశ అనర్థం. డబ్బు మీద దురాశ చాలా చెడు చేస్తుందని బైబిల్ హెచ్చరిస్తోంది. ఈ సందర్భంగా క్రీస్తును గొప్పగా విశ్వసించిన బ్రదర్ భక్తసింగ్ చాబ్రా జీవితానుభవాలను గుర్తు చేసుకుందాం. ఒకసారి సింగ్ 1959లో అమెరికాలో ప్రసంగించేందుకు వెళ్ళారు. అక్కడో ధనికుడు ఆయన గురించి విని కలుసుకోవాలని వచ్చాడు. మాటల్లో ఆ అమెరికన్ చెక్ బుక్ తీసి, మీకు ఎన్నో అవసరాలు ఉంటాయి కదా, దయచేసి దీన్ని నా కానుకగా స్వీకరించండి అంటూ పెద్ద మొత్తం రాసిన చెక్ ఇవ్వబోయాడు. ఆయన దాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు అనుకుంటే అందుకు భిన్నంగా, నా అవసరాలన్నీ దేవుడు తీరుస్తున్నాడు, ఇక దీంతో నాకేం పని అంటూ సున్నితంగా తిరస్కరించారు బ్రదర్ భక్తసింగ్. మరో సందర్భంలో సింగ్ ఒక సభలో ప్రసంగించిన తరువాత తిరుగు ప్రయాణమయ్యారు. అనేక మంది ఆయనను సాగనంపడానికి వచ్చి నోట్ల కట్టలు, మరెన్నో బహుమతులు ఇవ్వబోయారు. రైలు టికెట్టు కొనివ్వండి చాలు, ఇవన్నీ నేనేం చేసుకుంటాను అంటూ నచ్చజెప్పి ఏమీ తీసుకోకుండానే వెళ్ళిపోయారు. ధనాశ సమస్త అనర్థాలకు మూలం అనే సత్యాన్ని మాటల్లో చెప్పడమే కాకుండా ఆచరణలో చూపి ఆదర్శమయ్యారాయన.